ముఖ్యంగా దేవరూప్పల మండలంలో ఈరోజు ప్రభుత్వం యొక్క వైఫల్యం వల్ల ప్రభుత్వం సరిగా వాటర్ మేనేజ్మెంట్ చేయకపోవడం వల్ల ఈరోజు వేలాది ఎకరాల్లో పంట ఎండిపోయింది నిజంగా ఈ తండాలో ఉండే అక్కా చెల్లెల బాధ వింటా ఉంటే కళ్ళలో నీళ్లు వస్తా ఉన్నాయి ఈ ఒక్క ఊర్లోనే వందలాది బోర్లు వేసినారు ఒక్కొక్క రైతు ఆరు బోర్లు నాలుగు బోర్లు రెండు బోర్లు వేసి ఆశ కోసం నీళ్లు వస్తాయేమో ప్రయత్నం చేసి మేము అప్పుల పాలైనామని చెప్పి వాళ్ళ యొక్క బాధలు చూస్తా ఉంటే ఈ ప్రభుత్వం పూర్తిగా రైతుల్ని ఆదుకోవడంలో ఈరోజు విఫలమైందనేటువంటిది అర్థమవుతా ఉంది ముఖ్యంగా రాష్ట ప్రభుత్వం గోదావరి నదిలో నీళ్లున్నా కూడా దేవాదుల ద్వారా నీళ్లు పంపింగ్ చేసి రైతులకు నీళ్లు ఇవ్వడంలో ఇవాళ పూర్తిగా వైఫల్యం చెందింది ఇవాళ వాళ్ళు ఆరు గ్యారంటీల్లో రైతుల కోసం చెప్పిన ఏ ఒక్క హామీ కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు ఆనాడేమో ఎలక్షన్ ప్రచారంలో అరచేతులు వైకుంఠం చూపించిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు మాత్రం మొండి చేయి చూపించింది డిసెంబర్ తొమ్మిదో తారీఖునే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నారు వంద రోజులు దాటింది బాండ్ పేపర్లు రాసిచ్చిండ్రు నోటరీ డాక్యుమెంట్లు తెచ్చి ప్రజల్ని నమ్మిచ్చిండ్రు మోసం చేసింది ఆ రోజేమో బాండ్ పేపర్లలో ఇంటింటికి తెచ్చి ఇక మేము ఎక్కంగానే మొదలు మొదలే రెండు లక్షలు మాఫీ చేస్తామన్నారు ఇలా వంద రోజులు దాటినా ఒక్క రూపాయి రుణమాఫీ చేసిన పరిస్థితి లేదు ఒక అడుగు ముందుకు పడ్డ పరిస్థితి లేదు ఇక మేముండగా మరి పదివేల రూపాయలు ఆ రోజు రైతు బంధిస్తే ఇక మేము వస్తే పదిహేను వేలు రైతు బంధిస్తామని చెప్పి నమ్మబలికీంద్రు కానీ ఇలా పదిహేను వేలు దేవుడు ఎరుగ్గాని ఇచ్చే పదివేలు కూడా ఈ రోజు బంద్ అయిపోయినటువంటి పరిస్థితి ఇవ ఈ లక్ష్మిని అడిగినా సత్యమ్మని అడిగినా నర్సింహాన్ అడిగినా ఇది ఎవరిని అడిగినా మాకు రైతు బంధు రాలేదు అని చెప్పి ఇవాళ వారు చెప్తా ఉన్నారు అంటే ప్రభుత్వం కనీసం ఇచ్చే పదివేల రూపాయలు కూడా రైతు బంధు ఇవ్వలేదు ఒకవైపు రైతు బంధు రాలేదు ఇంకోవైపు నీళ్లు వస్తలేవు కొత్తగా బోర్లు వేసి ఇలా రైతులందరూ అప్పుల పాలైనటువంటి పరిస్థితి ఉంది అంటే ఇలా కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మోసం చేసింది పదిహేను వేల రైతు బంద్ ఇస్తామని మోసం చేసిండ్రు వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని మోసం చేసిండ్రు వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని మోసం చేసిండ్రు పదిహేను వేల రైతు బంద్ మోసం చేసిండ్రు కౌలు రైతులకు కూడా మేము రైతు బంద్ ఇస్తామన్నారు వాళ్ళను కూడా మోసం చేసిండ్రు అంటే కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీల్లో పెట్టిన ఏ ఒక్క హామీ కూడా రైతుల విషయంలో అమలు చేయకుండా ఈ హస్తం పార్టీ రైతులకు మొండి చేయి చూపించిందనేది మాత్రం ఇలా స్పష్టమైతా ఉంది ఇలా కాంగ్రెస్ వచ్చిన ఈ వంద రోజుల్లో నూట ఎనభై మంది రైతులు ఇలా ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ రాష్ట్రంలో కేసీఆర్ హయాంలో రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు రెండు పంటలు పండినై రైతు బంధు అందింది కాలోలలో నీళ్లు అందినై బంగారమూల పంటలు పండితే ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నీళ్లు వస్తలేవు కరెంటు కూడా ఇప్పుడు ఈ ఎస్టీ రైతులను అడిగితే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు పద్నాలుగు పదిహేను గంటల కరెంటు కూడా చక్కగా వస్తలేదు మోటార్లు కాలుతున్నాయి ట్రాన్స్ఫార్మర్లు అని చెప్పి ఇవాళ అక్కా చెల్లలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది అంటే ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవాళ రైతుల కష్టాలు పెరిగినాయి కేసీఆర్ రైతు బిడ్డ గనక ఆయన ప్రతి నిమిషం రైతుల కోసం దండాడి సకాలంలో ఎరువులు ఇప్పించిండు విత్తనాలు ఇప్పించిండు కరెంట్ ఇప్పించిండు కాలువ నీళ్లు ఇచ్చిండు రైతు బంద్ ఇచ్చిండు రైతు బీమా ఇచ్చిండు ఇచ్చిన మాట నిలబెట్టిండు కేసీఆర్ కానీ కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా అడుగడుగున రైతులకు మోసం చేసింది ఇలా రాష్ట వ్యాప్తంగా దాదాపు ఇరవై లక్షల ఎకరాల్లో పంట ఎండిపోయింది వడగళ్ల వానబడి లక్షలాది ఎకరాల్లో పంట నష్టం జరిగింది ఈ ముఖ్యమంత్రి గారికి గాని ఈ మంత్రులకు గాని కనీసం రైతుల్ని ఓదార్చే ఓపిక లేదు నూట ఎనభై మంది రైతులు చనిపోతే ఒక్క మంత్రి కూడా ఇప్పటిదాకా ఒక రైతును పరామర్శించిన పాప అనబోలేదు ముఖ్యమంత్రి ఏమో ప్రతిపక్ష నాయకుల ఇళ్లలోకి పోయి పార్టీలకు తెచ్చుకున్న టైం దొరుకుతా ఉంది గేట్లు తెరిచినా అని మరి గెలిచిన ఎమ్మెల్యేలను గుంజుకుపోయే ప్రయత్నం చేస్తుండు మా బీఆర్ఎస్ పార్టీ లీడర్లను ఇళ్ళకు పోయి గుంజుకుపోయే ప్రయత్నం చేస్తుండు కానీ ఇవాళ రైతులు పిట్టల్లాగా రాలిపోతా ఉంటే చచ్చిపోతా ఉంటే ఒక ముఖ్యమంత్రి రాడు ఒక మంత్రి రాడు కనీసం పరామర్శించరు ధైర్యం చెప్పరు నీళ్ళు ఏ శాత కాదు నేను ఎప్పుడో చెప్పినా మేం గేట్లు తెరిస్తే అందరు మా పార్టీలు చేస్తారు నువ్వు తెరవాల్సింది గేట్లు రాజకీయ పార్టీల కోసం కాదు ప్రాజెక్టుల గేట్లు తెరువు రైతుల పొలాలు కాపాడు రైతులకు నీళ్ళు ముఖ్యమంత్రి అంటే ఆయన చీమ కుట్టినట్టు కూడా లేదు ఆయన నీళ్లు ఇచ్చి పంటలు కాపాడాలి ఇలా ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి ఎక్కడైతే ప్రభుత్వ వైఫల్యం వల్ల ప్రభుత్వమే పట్టించుకోకపోవడం వల్ల రైతులకు నష్టం జరిగిందో ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి రైతుల్ని కాపాడాలి తక్షణమే ప్రభుత్వం స్పందించాలే అదర్వైజ్ ఏమైందంటే వాళ్ళు ఆత్మస్థైర్యం కోల్పోతా ఉన్నారు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు ఇక్కడ చూస్తే ఒకే రైతు ఇలా సత్యమ్మ నాలుగు బోర్లు వేసి ఆమె కళ్ళ నీళ్ల పర్యాంతం అయితా ఉంది ఆమె బాధను మేము ఇలా చూ చూస్తుంటే ఇలా గుండె గదిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది ఇలా ప్రభుత్వం స్పందించాలి ఇంతకుముందు కేసీఆర్ ఉన్న పదేళ్ల ఎక్కడ ఊర్లలో బోరు బండ్లు కనవలే ఎక్కడ బాయిల పూడిక తీతకు క్రేన్లు కనవళ్లే ఇలా కాంగ్రెస్ వచ్చింది ఊర్ల ఊరికి వంద బోర్లు వేస్తా ఉన్నారు ఊరూరికి మరి కూలీలం పెట్టి క్రేన్లు క్యాక్ తెచ్చి బాయిలు గజం గజం రెండు గజాలు లోతు కొడుతున్నారు ఆశ కోసం అంటే ఇదంతా కూడా అప్పులపాలైతున్నటువంటి పరిస్థితి ఉంది ఇది పూర్తిగా కాంగ్రెస్ యొక్క ఫెయిల్యూర్ అందువల్ల తక్షణమే స్పందించాలి ప్రభుత్వ యంత్రాంగం గదరాలి ముఖ్యమంత్రి గారు మంత్రులు హైదరాబాద్ లో రాజకీయాలు చేయడం మానేయండి వ్యవసాయ క్షేత్రాలకు వచ్చి ఎండిన పొలాలు చూడండి రైతులకు ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వండి ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం ఇలా ఇప్పుడు ఈ రైతులు చూస్తా ఉంటే ఈ అమ్మగారు మనం ఏ పొలంలో ఉన్నామో నాలుగు ఎకరాలు నాట్లేస్తే రెండు దొయ్యలు మిగిలినాయి మూడు ఎకరాలు ఎండిపోయింది అంటున్నారు ఆ ఉన్న రెండు దొయ్యల కన్నా మీరేం చెప్పిండ్రు వడ్లు అమ్ముకోకుండా మేము వస్తున్నాం కాంగ్రెస్ వాళ్ళం రాగానే ఐదు వందల బోనస్ ఇస్తామని నమ్మబలికినరా లేదా ఇప్పుడు యాసంగి వడ్లు కొంటామంటున్నారు దయచేసి వెంటనే ప్రతి క్వింటాల్ కు మీరు ఇచ్చిన మాట ప్రకారంగా ఐదు వందల బోనస్ ఇవ్వాల్సిందే ఐదు వందల బోనస్ ఇవ్వకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కే లేదు రైతులందరు మీకు గుణపాఠం చెప్తారు నువ్వు రైతు బంధు మోసం చేసినావు ఇవాళ కరెంటు విషయంలో మోసం చేసినావు రైతులకు బోనస్ విషయంలో మోసం చేసినావు వ్యవసాయ కూలీల విషయంలో మోసం చేసినావు రుణమాఫీ విషయంలో మోసం చేసినావు తప్పకుండా రైతులు మీకు గుణపాఠం చెప్తారు ఇప్పటికైనా స్పందించి ఎకరాన ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలి వడ్లకు ఉన్న వడ్లకు ఉన్న రెండు దొయ్యలకు ఐదు వందల బోనస్ ఇచ్చి వడ్లు కొనాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అవసరమైతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమానికి బీఆర్ఎస్ పార్టీ శ్రీకారం చూడతాం అవసరమైతే అందరు రైతులతోని చలో సెక్రటరియట్ ముట్టడికి కూడా మేము పిలుపునియాల్సి వస్తుంది ఆ పరిస్థితి రాకముందే ప్రభుత్వం మేల్కొనాలే ముఖ్యమంత్రి గారు మంత్రులు గ్రామాలకు వెళ్ళండి ఎండిపోయిన పొలాలు పరిశీలించండి రైతులకు ధైర్యాన్ని ఇవ్వండి ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వండి బోనస్ చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఇలా ఈ తండా అక్కజెల్లలతో మాట్లాడితే కేసీఆర్ ఉండగా మంచి నీళ్లు వచ్చినాయి ఇప్పుడు పది రోజులు నల్లొస్తలేదు మా తండాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు ఇక మంచి నీళ్లు కూడా ఇక చేత కదా మేము అన్ని చేసినాం కదా కట్ నీళ్లు పెట్టిన పోయి ఉన్న నీళ్లు ఎప్పుడు ఐదేళ్ళు ఆరేళ్ల మంచి నీళ్లు వచ్చినాయి మీరు వచ్చి నాలుగు నెలలు మంచి నీళ్లు బంద్ అయితే వస్తలేవమ్మా మీ తండ్రి పేరు ఎన్ని రోజులు అయిందా నీళ్ళు రాక నీళ్ళు రాక ఇప్పుడు పది నీళ్ళే సార్